తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మహిళల కోసం ఇచ్చిన మాట ప్రకారం ఉచిత బస్సు ప్రయాణ స్కీమ్ ను అమల్లోకి తెచ్చింది. రాష్ట్రంలోని ప్రతి మహిళ ఈ స్కీమ్ ను వాడుకొని మురిసిపోతుంది. ఈ పథకం సామాజిక సాధికారతతో పాటు మహిళల ఆర్థిక సాధికారతను పెంచడానికి ఎంతగానో ఉపయోగపడుతోంది. ఈ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఆర్థిక భారాన్ని తగ్గించి వారి చలనశీలతను గణనీయంగా పెంచింది. ఇది మహిళలు, యువతులకు ఉద్యోగ అవకాశాలను అన్వేషించడానికి, విద్యాసంస్థలకు వెళ్లడానికి, సామాజిక కార్యకలాపాల్లో పాల్గొనడానికి సహాయపడింది. అయితే ఈ స్కీమ్ తో తెలంగాణ కాంగ్రెస్ సర్కార్కు మంచి పేరు వస్తుందనే కారణంతో ప్రతిపక్ష పార్టీలు, ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలు తీవ్ర దుష్ప్రచారానికి తెగబడ్డారు. విద్య, ఉపాధి, మార్కెట్, కుటుంబ బాధ్యతలు తదితర వాటి కోసం మహిళలు బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేస్తుంటే ఏ పని లేకుండా బస్సుల్లో ఎక్కి తిరుగుతున్నారని అవహేళన చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. ఉచితం కాబట్టే బస్సుల్లో ప్రయాణం పెరిగిందని చెప్తూ స్త్రీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా పనికిమాలిన వ్యాఖ్యలు చేస్తున్నారు. బస్సులో ఒకరినొకరు కొట్టుకుంటున్నారంటూ స్త్రీలను సమాజంలో అవహేళన చేసేలా మాట్లాడుతున్నారు. ఇది సరైన విధానం కాదని ప్రతిపక్ష లీడర్లపై పౌర సమాజం నేతలు మండిపడుతున్నారు. పల్లెల నుంచి పట్టణాలకు ఉద్యోగాలు, ఉపాధి కోసం వెళ్తున్న మహిళలకు ఈ స్కీమ్ ఆర్థికంగా ఎంతో ఉపయోగపడుతుందని చెప్తున్నారు. తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ ప్రతిపక్షాల కుట్రపూరిత ప్రచారాలను తిప్పికొట్టాలని సూచిస్తున్నారు. అందరికీ న్యాయం చేసే విధంగా ఉచిత బస్సు స్కీమ్ ను అమలు చేస్తే నిజమైన సామాజిక చైతన్యాన్ని సాధించవచ్చని చెప్తున్నారు.